ఏమైతే స్టెబిలిటీ లేక ఇట్లా పడిపోయింది, జారిపోయి ఇట్లా మళ్ళీ మన మీద పడుతుంది అన్నట్టు.
కొలాప్స్ అయిపోతుంది.
Slide.
అందుకని మనం ఇట్లా స్ట్రైట్ తీయకుండా ఇట్లా స్టెప్ స్టెప్స్ లాగా తీసుకుంటాం అన్నట్టు.
పైలల్లా వెళ్తాం.
ఇటు ఒక ఫైవ్ మీటర్స్ బెంచ్ వదిలిపెట్టుకొని ఇక్కడ five meters width ten meters height అన్నట్టు మనం డీజీఎంఎస్ మనకు పర్మిషన్ ఇచ్చింది.
ఇప్పుడు అది అది చెప్పండి, ఈచ్ బెంచ్ టెన్ మీటర్స్ ఎంత డెప్త్ ఉంది? Each each bench ten meters
Seventy meters.
Seven కదా. సో ఆ సెవెన్ కాకుండా ఇంకా మేము లోపలికి ఇంకొక సిక్స్ బెంచెస్ ఉన్నాయి లోపట. అంటే ఇప్పుడు ఆ వాటర్ కనబడుతున్నాయా? ఆ వాటర్ లోపల ఇంకొక సిక్స్ బెంచెస్ ఉన్నాయి. అంటే ఆ వాటర్ చూడండి ఎంత డెప్త్ లో ఉన్నాయి, ఎంత డెప్త్ నుంచి పైకి ఉన్నాయి?
సిక్స్ అంటే into ten, sixty meters,
sixty metres.
Sixty metres
So ఇప్పుడు ఆ water అనేవి సిక్స్టీ మీటర్స్ ఉన్నాయి.
sixty plus పైన సెవెంటీ.
సిక్స్టీ మీటర్ డెప్త్ నుంచి వాటర్ ఉన్నాయి మనకి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మనం నిల్చున్నాం, ఇది ఉందా? సో అంత లోతు నుంచి మనకు ఇక్కడ పైన ఉన్నంత వరకు వాటర్ ఉన్నాయి అది. సో మనము seven eighty seven seventy R L నుంచి మనం ఎక్స్కవేషన్ చేసినాం. అప్పుడు నీళ్ళు లేవు. ఆ కింద dip most seven seven seventy R L అక్కడ నుంచి మనం కోల్ తీసుకుంటా చిన్న తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటే ఇక్కడ వరకు వచ్చినాం. సో అది డిప్ సైడ్ అయిపోయింది కదా, మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసినాం కదా. సో ఈ రెయిన్ వాటర్ ఇవన్నీ మనకి ఏంటంటే డిప్ సైడ్ పోయి అక్కడ సాగ్రిగేట్ అయిపోయినాయి, మొత్తం స్టోర్ అయిపోయినాయి. ఇప్పుడు ఆ వాటర్ డెప్త్ సిక్స్టీ మీటర్స్
ఈ వాటర్ దేనికి యూజ్ చేస్తారు?
మనం డ్రింకింగ్ కోసం యూజ్ చేస్తాం.
ఈ వాటర్ని డివాటర్ చేసి పైన కాల్టీస్
ప్యూరిఫై ప్యూరిఫై చేసేసి మనకి సప్లై చేస్తారు
ఇక్కడ నుంచి ఎట్లా వస్తుంది అని మీకు డౌట్ రావచ్చు, వాటర్ బయటకి ఎట్లా వస్తాయి అంటే అక్కడ ఒక గుడిసె కనబడుతుందా, అక్కడ ఒక పంపు పెట్టినాం ఇంతకు ముందు, తీసేసినాం, ఇప్పుడు లేవు.
Sump sump
సో మనకు ప్రజెంట్ గా ఇక్కడ వాటర్ ఏంటంటే ఈ వాటర్ కి కనెక్ట్ అయినట్టు మనం బోర్హోల్స్ వేసుకున్నాం. ఈ వాటర్ కి టచ్ అవుతాయి, అక్కడ ఎక్కడ ఉన్నాయి బోర్హోల్స్, ఫైవ్ బోర్హోల్స్ ఉన్నాయి. సో ఆ బోర్హోల్స్ ఏంటంటే ఈ వాటర్ కి టచ్ అయిపోతాయి. ఇవి galleries underground workings area కదా. ఈ వాటర్ అన్ని గ్యాలరీలు కనెక్టెడ్ ఉంటాయి. అంటే గ్యాలరీలు అంటే తెలుసుగా మీకు, హోల్స్.
సేమ్ ఈ గల్లీలు అన్నట్టు, ఇంట్లో బజార్లో గల్లీలు ఉంటాయి కదా అట్లా.
సాలిడ్ ఏదైతే ఉంటుందో ఆ పిల్లర్స్ ఉంచేసి నాలుగు మూలలు ఇట్లా
మీ మీ ఇంట్లో లాగానే జస్ట్ లైక్ మీ your house bedroom కి ఉన్న హాల్ కి మధ్యలో ఏముంటుంది?
wall.
మన బెడ్రూమ్ ఒక గ్యాలరీ, హాల్ ఒక గ్యాలరీ, వాళ్ళ మధ్యలో ఉండేది ఏమో అది సేమ్ గ్యాలరీస్ అంటే అవే అట్లా ఇల్లు లాగా ఉంటాయి లోపల గ్యాప్స్.
చూడండి, ఇలా రోడ్
గ్యాలరీస్ అంటే అండర్ గ్రౌండ్లో రోడ్ వేస్ అన్నట్టు.
సో ఈ వాటర్ అన్ని పోయి అందులో సెగ్మెంట్ అయిపోయినాయి మొత్తం.
రోడ్ వేస్ మనం ఒకదానికి ఒకటి అప్రోచ్ కావడానికి రోడ్ వేస్. ఇప్పుడు ఇవన్నీ
ఇక్కడ ఏమైనా డౌట్ ఉందా ఇంకా? ఈ వాటర్ ఎక్కడైనా అడుగుతారా?
అంటే మనకి ఎకనామికల్ గా ఇప్పుడు ఈ వేస్ట్ కూడా యూజ్ అవుతుంది, వాటర్ కూడా మనం యూజ్ చేసుకుంటాం,
గ్యాలరీస్ అంటే ఇలా కోల్ పిల్లర్స్ అండర్ గ్రౌండ్ లో ఫామ్ అవుతాయి.
మోస్ట్లీ పెట్టుకున్నాయి.
మన కోల్ కూడా మనం యూజ్ అవుతుంది.
అంతే,
కోల్ పిల్లర్స్ అండర్ గ్రౌండ్ లో ఉంటాయి.
అన్ని యూస్ఫుల్ మెటీరియల్స్.
ఈ కోల్ పిల్లర్స్ నుంచి
అన్ని యూస్ఫుల్ మెటీరియల్.
ఈ వాటర్ యూజ్ చేసుకోవచ్చు.
ఇలా మీకు పాత్ వచ్చేస్తుంది. వీటిని గ్యాలరీస్ అంటాం.
ఈ వాటర్ మనం ఫిల్టర్ చేసేసుకొని ఇళ్ళల్లో వాడుకోవడానికి డ్రింకింగ్
ఇది జంక్షన్, వీటిని గ్యాలరీస్ అంటాం. ఇవి పిల్లర్స్.
డ్రింకింగ్ వాటర్ ఇదే ఇప్పుడు
వాటర్ ఇవే.
మనం
చెప్పేది అదే కదా.
త్రీ టైమ్స్ ఫిల్టర్ అవుతాయి ఈ వాటర్.
ఎక్స్ట్రాక్ట్ చేసేది పిల్లర్స్ ని తీస్తాం. ఇది under ground ఓపెన్ కాస్ట్ లో బెంచెస్ అంటాము,
three times filter అయ్యి మనం డ్రింకింగ్ వాటర్ మన
మనదేనా ఫోన్?
అండర్ గ్రౌండ్ లో పిల్లర్స్ అంటాం.
లైన్లలో మున్సిపాలిటీకి వీటికి మొత్తం ఇవే పంపుతాం అన్నట్టు.
ఓకేనా? చలో నెక్స్ట్ అయితే ఏం చూస్తారు? డంప్ చూస్తారా?